కార్తీక పురాణం రెండవ రోజు పారాయణము. సోమవార మహిమ. ఓ రాజా, కార్తీక మహత్యమును వినుము. విన్నంతనే మనోవాకాయములు వలన చేయబడిన పాపమంతయు నశించును. కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతము ఆచరించువాడు కైలాస నివాసి అగును. కార్తీక మాసమున సోమవారమందు స్నానమును గాని దానమును గాని జపమును గాని చేసిన ఎడల అశ్వమేధ యాగముల ఫలమును పొందును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక్క పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరున్ను ఉపవాస సమానములగునని ఋషులు చెప్పిరి. శక్తి గలవాడు కేవల ఉపవాసము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి వారితో పగలే భోజనము చేయవలెను. ఛాయానక్తమనగా సూర్యకాంతి తగ్గిన తరువాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగలే భుజించుట. సాయంకాలము నాలుగున్నర గంటలకు భుజించుట ఛాయానక్తమగును. మానవులు పైన చెప్పిన ఆరిటిలో దేనినైనను ఆచరించని ఎడల ఎనిమిది యుగములు నరకమందు కుంభీపాక నరకములోను రౌరవ నరకములోను బాధలు నొందుదురు. కార్తీక సోమవారమందు విధవ యథావిధిగా ఉపవాసము చేసి శివుని పూజించినట్లయితే శివలోకమును పొందును. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరు కార్తీక సోమవారమందు నక్షత్రములను చూచి రాత్రి భోజనము చేయుదురో వారి పాతకములు అగ్నియందు దహించబడి దూదివలే నశించును. కార్తీక సోమవారమందు శివలింగమునకు అభిషేకమును పూజ చేసి రాత్రి భుజించువాడు శివునకు ప్రియుడగును. ఈ విషయం అందు ఒక కథ కలదు, చెప్పెదను వినుము. ఇది వినువారికిని చెప్పువారికిని పాపనాశనము అగును. కాశ్మీర దేశము అందొక పురోహితుని కూతురు స్వాతంత్ర నిష్ఠురి అను అనునొక స్త్రీ కలదు. అది చక్కని రూపముతో మంచి యవ్వనముతో కూడి యుండి తల దువ్వుకొని అలంకరించుకుని బహుగా మాట్లాడుచు జారిని అయి యుండెడిది. ఓ రాజా, దీని దుర్గుణములను చూచి తల్లిదండ్రులు అత్తమామలు దీనిని విడిచిరి. దీని భర్త సౌరాష్ట్ర దేశస్థుడు, అతని పేరు మిత్రశర్మ.
అతడు వేద వేదాంగ పారంగతుడు, సదాచారవంతుడు, సమస్త భూతలమందు దయగలవాడు, అనేక తీర్థములను సేవించినవాడు, అబద్ధము ఆడనివాడు, నిరంతరము దయగలవాడు. ఇట్టి ఉత్తమ గుణములు గలవాడైనప్పటికీ ఆ దుర్మార్గపు భార్య ఇతనిని నిత్యము కొట్టుచుండెడిది. అట్లు నిత్యము దానిచేత దెబ్బలు తినుచు గృహస్థ ధర్మము అందుండు కోరిక చేత భార్యను విడువలేక దానితో కష్టపడుచుండెడివాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అంగములనుగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము వీటిని సంపూర్ణముగా చదివినవాడు వేద వేదాంగ పారంగుడు అనబడును. ఈ మిత్రశర్మ భార్యకు కర్కస అనియు నామము గలదు. భర్త అయిన మిత్రశర్మ సంభోగ వాంఛ చేత దీని యందు రాగముతో నుండెను. అంత ఒకనాడు దీని రంకుమొగుడు ద్రవ్యములను నగలను వస్త్రములను తృప్తిగా ఇచ్చిన నిరంతరము సంభోగమునకు నీ భర్త వల్ల భంగము కలుగుచున్నది గాన నీ భర్తను చంపమని చెప్పగా అది సమ్మతించి రాత్రి భర్త తనతో సంభోగించి పిమ్మట నిద్రించగానే తాను లేచి పెద్ద రాతిని తెచ్చి భర్త శిరస్సును కొట్టెను. ఆ దెబ్బతో అతడు మృతి నొందెను. తరువాత కర్కస స్వయముగా తన భర్త శవమును వీపు మీద వేసుకొని తీసుకొని పోయి పాడు నూతిలో పడవేసెను. ఇట్లు భర్తను చంపి తరుణులను, పరస్త్రీ సంగమ అభిలాషులను, కామశాస్త్ర ప్రవీణులను, వర్ణ సంకరకారకులను అయిన అనేక జాతి పురుషులతో ఆలింగన చుంబనాదులతో నిత్యము సంభోగము చేయుచుండెడిది. ఇంతేకాదు, భర్తయందు అనురాగముతో గూడియున్న భార్యలను దుర్బోధల చేత ఇతరులతో సంభోగము చేయించుచు ఏకపత్ని వ్రత పారాయణలను భంగపరిచి వారితో సంభోగించుచు నిత్యము పరనింద చేయుచు పరద్వేషము కలదై దేవతా ద్వేషి అయి ఉండెను.
అది నిరంతరము దయాశూన్యయై ఆడంబరము చేతగాని నవ్వు చేతగాని కపటము చేతగాని విష్ణు పాదారవిందమును ధ్యానించలేదు, హరికథను విననూ లేదు. ఇట్లుండగానే దీనికి యవ్వనము పోయి ముసలితనము వచ్చినది. తరువాత వ్రణవ్యాధి కలిగినది. ఆ కురుపుతో పురుగులు జనించి తరువాత దుర్గంధముతో కూడినదయ్యెను. తరువాత జారులందరూ రూపవంతులు ముదయుక్తులై వచ్చి చూచి విగతాసులై వేశ్య ఇంటికి వచ్చుట మానివేసిరి. తరువాత పాప అధికం చేత చాలా బాధనొంది ఆ వ్రణవ్యాధితోడనే మృతి నొందెను. తరువాత భయంకరులైన యమదూతలు వచ్చి ఆ కర్కశను పాశముల చేత కట్టి యముని కడకు తీసుకొని పోయి యమునికి అప్పగించిరి. యముడు దానిని చూచి కోపము చేత కళ్ళెర్రచేసి దీనిని భయంకర మగు ముళ్లతో కూడినది ఇనుముతో చేయబడినదైన స్తంభమును కాల్చి మండుచుండగా ఆలింగనం చేయించుడని కఠినమైన శిక్షను విధించెను. అంత యమాజ్ఞ మీద భటులు ఆ కర్కశను చేసిన పాపములను చెప్పుచు ఆ వేడి స్తంభమును సంభోగించమనిరి. తరువాత దాని పాదములు రెండు పట్టుకుని గిరగిరా త్రిప్పి రాతి మీద పెట్టి కొట్టిరి. తరువాత రక్తమును కాచి త్రాగించిరి. సీసమును కాచి రెండు చెవులలోనూ పోసిరి. యమకింకరులు యమాజ్ఞ చిత్రగుప్తుల ఆజ్ఞలచే అనేక నరక బాధలకు గురిచేసిరి. ఆ కర్కశ ఇట్లు తన పితృ పితామహులతోనూ తన బంధువులతోనూ తనకు పూర్వం పది తరములు తరువాత పది తరములు వారితో ఘోరములైన నరకములందు మహాబాధలు పొంది తరువాత భూమియందు జన్మించెను. భూమియందు పదిహేను మారులు కుక్కగా జన్మించినది. అందులో పదిహేనవ జన్మ కళింగ దేశమందు బ్రాహ్మణుని ఇంటి వద్ద కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవారంబు పగలంతయు ఉపవాసము చేసి గృహమందు శివలింగాభిషేకము పూజాదులను చేసి నక్షత్ర మండలమును చూచి గృహమునకు పోయి దేవ నివేదన చేసి పిమ్మట బలిదానము కొరకు బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుక్కొని ఆచమనము చేసి తిరిగి ఇంటిలోకి వెళ్ళెను. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారము కొద్ది అయినను దొరకనందున కృశించినదై కార్తీక సోమవారము రాత్రి విప్రుడు వేసిన బలిని భక్షించెను. ఆ బలిభోజనము చేత కుక్కకు పూర్వజాతి స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమ రక్షింపుము రక్షింపుము అని పలికెను. ఆ మాట విని బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యముతో గూడినవాడై, ఓ కుక్క, మా ఇంటిలో ఏమేమి చేసితివి, రక్షింపమనుచున్నావు అని అడిగెను. కుక్క ఇట్లనెను, ఓ బ్రాహ్మణోత్తమ వినుము, నేను పూర్వజన్మమందు బ్రాహ్మణ స్త్రీని, పాపములను చేయుదానను, వర్ణ సంకరమును చేసిన దానను, అన్య పురుషులను మరిగి నిజభర్తను చంపితిని. ఇవి మొదలైన పాపములు అనేకములు చేసి చచ్చి యమలోకమునకు పోయి అచ్చట అనేక బాధలు నొంది తిరిగి భూమికి వచ్చి పదహైదు మారులు కుక్కగా జన్మించి తిని. చివరికి ఇప్పుడు నాకి జాతి స్మరణ కలిగినది. ఎట్లు కలిగినదో చెప్పుము, విని తరించెదను. ఆ బ్రాహ్మణోత్తముడు ఈ మాట విని జ్ఞాన దృష్టితో చూచి తెలుసుకొని ఇట్లనియే, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారము నాడు ప్రదోష సమయము వరకు భుజింపక ఇప్పుడు నేను ఉంచిన బలిని భక్షించితివి కనుక నీకు జాతి స్మృత కలిగినది. ఆ మాటను విని కుక్క, బ్రాహ్మణోత్తమ, ఈ కుక్క జాతి నుండి నాకెట్లు మోక్షము కలుగునో చెప్పుము అని విప్రుని అడిగెను. ఆ కుక్క ఇట్లు ప్రార్థించగా పరోపకార బుద్ధితో కార్తీక సోమవారములందు తాను చేసిన పుణ్యములో ఒక సోమవార పుణ్యమును కుక్కకు దారపోసెను. బ్రాహ్మణుడు సోమవార పుణ్యమును ఇయ్యగానే కుక్క దేహమును విడిచి ప్రకాశించుచున్న శరీరము గలదై ప్రకాశించడి వస్త్రములను మాల్యములను ధరించి ఆభరణ అలంకృతయై తన పితరులతో కూడా కైలాసానికి పోయి అచ్చట పార్వతీదేవి వలె శివునితో కూడా ఆనందించుచుండెను. కాబట్టి కార్తీక మాసమునందు సోమవార వ్రతము ఆచరించదగినది.
ఎవరు కార్తీక సోమవార వ్రతమును చేయుదురో వారికి మోక్షము హస్తమందుండును. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతమును నీవు చేయుము. రెండవ అధ్యాయం సంపూర్ణం. మీకు గనక కార్తీక పురాణములోని రెండవ అధ్యాయము గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా అధ్యాయాలతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.